కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో యవర్స కాలనీ వైడబ్ల్యూసి మైదానంలో శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారక అంతర్రాష్ట్ర tennis ball mega cricket tournament ఎమ్మిగనూరులోని ఎమ్మెల్యే మరియు పీవీసీ సభ్యులు డాక్టర్ బివి జగన్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మెగా క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు.
మరి ఈరోజు ప్రజల ఆశీర్వాదం, మీ అందరి అభిమానం, మళ్ళీ కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గం గెలిపించి మళ్ళీ ఈరోజు ఆటల పోటీలో నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే బివి మోహన్ రెడ్డి గారి యొక్క స్మారకార్థం జరిగేటువంటి కార్యక్రమాలతో ప్రారంభమై దేదీప్యమానంగా సంతోషమయంగా జాతర అంటే జాతర అనే విధంగా ఎమ్మిగనూరులో జరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మరి ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క తీవ్రమైన వర్షం పడుతా ఉన్నా మీరందరూ దూరం నుంచి ఒక పక్క గ్రౌండ్ తడిసిపోతా ఉంది. ఆర్గనైజర్లు ఎవరైతే ఈసారి ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరిగింది. ఒక ప్రైజ్ మనీనే కాదు, ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా అంతర్రాష్ట్ర టోర్నమెంట్ అంటే ఈరోజు నూట ముప్పై టీములు ఈరోజు దేశం.